Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
రోజు మీరు చూస్తే హైదరాబాద్ లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని, హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా పెరల్స్ ని ప్రమోట్ చేసింది కూడా telugudesham పార్టీ. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం. ప్రపంచం మొత్తం hyderabad biryani అంటే దానికి ఒక చామ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే.
ముస్లింలకు సంబంధించిన ఒక సమావేశంలో నేనే చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నేనే చంద్రబాబు నాయుడు అని ఎందుకు అంటున్నానంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు కాదు, ఆయన నేనే చంద్రబాబు నాయుడు. ప్రతిదీ నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశాను, అన్నీ నేనే కనిపెట్టాను అంటూ మాట్లాడే చంద్రబాబుని నారా అనడం కంటే నేనే అనడం బెస్ట్ ఏమో. మామూలుగా చంద్రబాబు రాజకీయాల గురించి, చంద్రబాబు ప్రసంగాల గురించి నేను పెద్దగా పట్టించుకోను. నా big news ఛానల్లో అవి పెద్దగా రావు. కానీ చంద్రబాబు నాయుడు ఈ వీడియోలో హైదరాబాద్ గురించి కామెంట్ చేశారు, hyderabad biryani గురించి కామెంట్ చేశారు, హైదరాబాద్లో ముస్లింలంతా కోటీశ్వర్లు అయిపోయారంటూ కామెంట్ చేశారు, హైదరాబాద్ ముత్యాల ముత్యాల వ్యాపారం గురించి కూడా ఆయన మాట్లాడారు. ఒక్కొక్కటిగా ఆయన మాట్లాడిన మాటలను బట్టి చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. చాలా వింతగా మాట్లాడారు. ప్రతిదీ నేనే చేశానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ గురించి ఇలా మాట్లాడిన తీరును ఒక జర్నలిస్టుగా కాదు, ఒక సగటు హైదరాబాదీగా నేను ఆవేదన వ్యక్తం చేస్తూ కొన్ని సూటి ప్రశ్నలు వేస్తున్నాను, సందేహాలు వ్యక్తం చేస్తున్నాను. ముందుగా biryani గురించి మాట్లాడదాం. బిర్యానీని నేనే ప్రమోట్ చేశాను అంటూ చంద్రబాబు నాయుడు, నేనే చంద్రబాబు నాయుడు ప్రకటించారు. చాలా thanks. హైదరాబాదీలకు biryani ప్రమోట్ చేయడమే రాదు, హైదరాబాదీలకు biryani వండటం కూడా రాకపోవచ్చు అన్నీ చంద్రబాబు నేర్పించారు. నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి hyderabad biryani ఫేమస్. మా నాన్న తాతల కాలం నుంచి కూడా hyderabad biryani ఫేమస్. hyderabad biryani ఫేమస్గా ఉన్నప్పుడు విదేశీ రాజప్రతినిధులు, రాజకీయ నేతలు, విదేశీ విఐపీలు హైదరాబాద్కు వచ్చి biryani ఇష్టంగా తినేటప్పుడు బహుశా చంద్రబాబు నాయుడు కూడా పుట్టుండరు. లేక చంద్రబాబుకు ఇది మరు జన్మనేమో, ఎన్నో జన్మో తెలియదు. అప్పుడు ఆయనే biryani తయారు చేశారేమో మొట్టమొదటగా. ఆయన మాట్లాడిన తీరు చూస్తే అలా అనిపిస్తుంది. నిజానికి నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం chandrababu naidu, నేనే chandrababu naidu అంతగానే చదువుకోలేకపోవచ్చు, అంత మేధావిని కాకపోవచ్చు, కానీ నాకు తెలిసిన పరిజ్ఞానం తెలియకపోతే గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. biryani అనేది, hyderabad biryani అనేది hyderabad biryani కాదు, అది పర్షియా నుంచి వచ్చింది, మొఘల్స్ టైంలో వచ్చింది. తర్వాత దాన్ని నిజాం నవాబుల కాలంలో హైదరాబాద్లో బాగా ఫేమస్ అయింది. దానికి హైదరాబాదీ biryani అని పేరు పెట్టారు. ఇదో సపరేట్ వంటకం. biryani అంటే hyderabad biryani చాలా ఫేమస్, ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. నేనే chandrababu naidu చెప్పినట్టు నిజానికి ప్రపంచమంతా ఫేమస్. కానీ ఈ biryani ఫేమస్ అయినప్పుడు నేనే chandrababu naidu కానీ వాళ్ళ అయ్య కానీ వాళ్ళ తాత కానీ బహుశా పుట్టుండరు. అప్పటి నుంచి ఈ biryani ఫేమస్. మరి ఈ chandrababu naidu సడన్గా ఎక్కడి నుంచి వచ్చారు, బిర్యానీని ప్రపంచానికి ఎలా పరిచయం చేశారో అర్థం కాదు. మొత్తం నేనే చేశానని చెప్పుకునే నేనే chandrababu naidu hyderabad biryani కూడా నేనే ప్రమోట్ చేశానంటూ మాట్లాడడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక హైదరాబాదీ ముస్లింలంతా కోటీశ్వర్లట. ఆయన విధానాల వల్లే హైదరాబాదీ ముస్లింలు కోటీశ్వర్లు అయిపోయారట. ఎక్కడున్నారు భయ్య హైదరాబాద్లో కోటీశ్వర్లైన ముస్లిమ్స్? ఎవరో ఒకరు వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు, ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు తప్పిస్తే హైదరాబాద్లో మెజారిటీ ముస్లింలు నేటికి దినసరి కూలీతో దినం గండం గండంగా తినటానికి తిండి లేక ఏవో చిన్న చితక పనులు చేసుకుంటూ గడుపుతున్నారు. మరి చంద్రబాబు నాయుడుకు హైదరాబాద్లో ముస్లిమ్స్ అంతా కోటీశ్వర్లు అనే విషయం ఎలా అర్థమైందో, ఆయన వాళ్ళను కోటీశ్వరులుగా ఎలా చేశారు? చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళనో వాళ్ళ చెంచాలను తొత్తులను చేసి ఉంటారు. ఆయన విధానాల వల్ల ఎవరైనా లబ్ధి పొందితే పొంది ఉంటారు. కానీ సగటు హైదరాబాదీ ముస్లిం నేటికి నిరుపేదే. చంద్రబాబు కాదు కదా, ఎవ్వరు వచ్చినా వాళ్ళను కోటీశ్వర్లు చేసే సత్తా వీళ్ళకు లేదు, ఆసక్తి వీళ్ళకు లేదు. కానీ గప్పాలు కొట్టుకోవడానికి హైదరాబాదీ ముస్లిమ్స్ అంతా కోటీశ్వర్లు అయిపోయారు, అంతా నేనే చేశానంటూ నేనే chandrababu naidu చెప్పడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక ముత్యాల గురించి మాట్లాడుతుంటే ముత్యాలను కూడా ఆయనే ప్రమోట్ చేశారంట. పల్స్ బిజినెస్ హైదరాబాద్లో బాగా డెవలప్ కావడానికి chandrababu naidu విధానాలే కారణమట. ఇక్కడ కూడా నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో చెప్తున్నాను, chandrababu naidu అంత మేధావిని నేను కాదు, హైదరాబాదీలు కూడా కాదు. నాకు తెలిసింది చెప్తున్నాను. పల్స్ వ్యాపారం, ముత్యాల వ్యాపారం కులీ కుతుబ్ షా జమానాలోనే బాగా ఫేమస్ అయింది. దానికి బ్రాండ్ అంబాసిడర్స్ అంతా హైదరాబాదీలే, అప్పటి రాజులు మహారాజులే. ఆ బ్రాండ్లో అప్పుడు కుప్పలుగా పోసి ముత్యాలు అమ్ముకునే వాళ్ళని చెప్తుంటారు. అప్పుడు చంద్రబాబు పుట్టారా, పోని వాళ్ళ నాన్న పుట్టారా, వాళ్ళ తాతలు పుట్టారా? ఇవేవి కాదు. కానీ హైదరాబాద్ పల్స్ను కూడా పరిచయానికి ప్రపంచానికి పరిచయం చేసింది తానే అని చెప్తున్నాడు, నేనే అని చెప్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నా ప్రోత్సాహకాలు ఇచ్చున్నారా తెలీదు, నాకైతే తెలీదు.
కానీ పల్స్ వ్యాపారాన్ని కూడా నేనే పరిచయం చేశాను, ప్రపంచానికి నేనే చెప్పానంటూ అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? హైదరాబాదీ ముస్లిమ్స్ కానీ, హైదరాబాదీ biryani వ్యాపారులు కానీ, hyderabad biryani తింటున్న వాళ్ళు కానీ అందరూ చంద్రబాబుకు జేజేలు కొట్టాలా? నేనే చంద్రబాబు నాయుడు అన్నీ నేనే చేశానని చెప్తుంటే వింటూ ఊరుకోవాలా? ఒక జర్నలిస్టుగా ఆయన చేసే ప్రసంగాలు, ఆయన చేసే చిత్ర విచిత్రమైన కామెంట్లు నేను చూస్తాను, పెద్దగా పట్టించుకోను. కానీ సగటు హైదరాబాదీగా ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తే హాస్యాస్పదంగా అనిపిస్తుంది, నవ్వు వస్తుంది. నిజంగా hyderabad biryani అంతగా ప్రమోట్ చేయగలిగే సత్తా చంద్రబాబు నాయుడుకి, అదే నేనే చంద్రబాబు నాయుడుకు ఉండి ఉంటే ఆంధ్రాలోని విజయవాడలో Hyderabadi biryani same to same ఎందుకు దొరకదు? ఈ రుచులు అక్కడ ఎందుకు రావు? ఎవరి వంటకాలను తక్కువ చేసి మాట్లాడలేదు, ఎవరి వంటకాల ప్రత్యేకత వారికి ఉంటుంది. అక్కడ ఆంధ్ర వాళ్ళ వంటకాలు హైదరాబాదీలు చేయలేరు. కానీ హైదరాబాదీ బిర్యానీని ప్రమోట్ చేసిన సగటు మహాశయుడు, మహానుభావుడు నేనే చంద్రబాబు నాయుడు విజయవాడలో అచ్చం ఇలాంటి biryani ఎందుకు చేయలేకపోతున్నారు? చేస్తే బాగుంటుంది కదా. హైదరాబాద్ను వదిలేయండి, మీరే పుట్టించారు, ఇక్కడ మీరే హైదరాబాద్కు కారకులు, హైదరాబాద్ సృష్టికర్తలు మీరే. ఆ డెవలప్మెంట్ ఏందో ఇక్కడి ముస్లిమ్స్ అందరినీ కోటీశ్వర్లుగా మార్చినట్టుగా ఆంధ్రాలో ముస్లిమ్స్ అందరినీ కోటీశ్వర్లుగా ఎందుకు మార్చారు? అప్పుడు కూడా మీకు రాజకీయమైన ఇబ్బందులు ఉన్నాయి, అప్పుడు కూడా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అయినా మంత్రదండం ఉన్నట్టుగా హైదరాబాదీ ముస్లిమ్స్ అందరినీ కోటీశ్వర్లు చేశారు. మరి ఇప్పుడు కూడా మీకు సమస్యలు ఉంటూ ఉండొచ్చు, కేంద్రం మీ చేతిలోనే ఉంది. మరి సగటు ఆంధ్ర ముస్లింను ఎందుకు కోటీశ్వరుని చేయలేకపోతున్నారు? ఇక్కడ విషయాలు గప్పాలు చెప్పుకోవడం తప్పిస్తే అక్కడ మీరు ఏం చేస్తున్నారు? ఇది చంద్రబాబు నాయుడు ఆలోచించుకోవాలి. ప్రతిదీ నేనే చేశాను, తెలంగాణకు బియ్యం తినడం కూడా నేను నేర్పించాను, అన్నీ నేనే చేశాను అంటే హైదరాబాదీలకు ఆ మాత్రం ప్రత్యేకత లేదా? అసలు బిర్యానీకి నీకేం సంబంధం చంద్రబాబు నాయుడు? biryani పుట్టింది పర్షియాలో, తర్వాత మొఘల్స్ కాలంలో ఇండియాకు వచ్చింది. నవాబులు, నిజాం నవాబుల కాలంలో అది బాగా ఫేమస్ అయింది. దేశ విదేశాల నుంచి అనేక మంది హైదరాబాద్కు వచ్చి hyderabad biryani ఎంజాయ్ చేస్తారు. అప్పుడు మీరు కానీ నేను కానీ మన తాత ముత్తాతలు కానీ పుట్టలేదు. అప్పటి నుంచే hyderabad biryani ఫేమస్. నేనే చేశాను నేనే చేశానని చెప్పుకుంటే ఇట్లా పల్స్ కూడా ఇది కులీ కుతుబ్ షా టైం నుంచే బాగా ఫేమస్. మీరు వచ్చి చేసిందేం లేదు, పీకిందేం లేదు. చంద్రబాబు నాయుడు నేనే నేనే అని చెప్పుకోవడం మానేసి ఇక్కడ ఏవైతే చేశామని చెప్తున్నారో చేశారో లేదో ఇక్కడ జనాలకు తెలుసు. అవన్నీ ఆంధ్రాలో చేయొచ్చు కదా. సగటు ఆంధ్ర ముస్లింను సడన్గా కోటీశ్వరుని చేయొచ్చు కదా. ఆంధ్రాలో హైదరాబాద్ బిర్యానీని ప్రవేశపెట్టి ప్రపంచం మొత్తానికి ప్రమోట్ చేయొచ్చు కదా. పల్స్ వ్యాపారాన్ని అక్కడ కూడా డెవలప్ చేయొచ్చు కదా. ఇవన్నీ చేస్తే నిజంగా నేనే చంద్రబాబు నాయుడు నిజంగా గ్రేటే.